శ్రీమాత్రే నమః. ఈ వారం రాశి ఫలాలు. సింహరాశి అదృష్టవంతులు అవుతారు. విజయాలు గోచరిస్తున్నాయి. దీర్ఘకాలిక ప్రయత్నాలు కొలిక్కి వస్తాయి. ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. గృహ నిర్మాణ లక్ష్యం సాకారం అవుతుంది. కీర్తి పెరుగుతుంది. ఉద్యోగులకు ఆటంకాలు తొలగిపోతాయి. కొందరు మీ సహనాన్ని పరీక్షిస్తారు. నలుగురితో కలుపుగోలుగా వ్యవహరించండి. ఉద్యోగంలో ఒత్తిడి పెరుగుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. స్వల్ప అనారోగ్యానికి అవకాశం ఉంది. ఆదాయం నిలకడగా కొనసాగుతుంది. కొత్త ఉద్యోగ ప్రయత్నాలు సానుకూలపడతాయి. అష్టమ శని కారణంగా శ్రమ త్రిపట ఎక్కువగా ఉంటాయి. వృధా ఖర్చులు కూడా ఉంటాయి. పెళ్లి ప్రయత్నాలు సఫలం అవుతాయి. ధనస్థానంలో ఏర్పడిన బుధాదిత్య యోగం కారణంగా ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మాట చెల్లుబాటు అవుతుంది. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు వింటారు. జీవిత భాగస్వామికి సంబంధించి 1-2 శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆస్తి వివాదం ఒకటి కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. ధనపరంగా ఎవరికి వాగ్దానాలు చేయవద్దు. మహాలక్ష్మిని ధ్యానించండి. శుభం భూయాత్.